రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథ వేదసే సీతాయ పతయ నమః. Ramayana పారాయణంలో మనం 66వ భాగానికి వచ్చాం. సాగర తరణం, సేతు నిర్మాణం. పోయిన భాగం 65లో విభీషణుడి శరణాగతి మనం చదువుకున్నప్పుడు సుగ్రీవుడి నుంచి జాంబవంతుడి వరకు అంగదుడితో కూడా విభీషణుడి మీద కొంచెం అనుమానం వెలిపించిన హనుమంతుడు తన లంకా పర్యటనలో విభీషణుడి యొక్క ధార్మికతను చూసేయడం, తర్వాత శ్రీరాముడు తన శరణాగత వత్సలైన తన వ్రతాన్ని పాలిస్తూ విభీషణుడిని శరణాగతి తీసుకోవడం, ఆ తర్వాత ఆయన్ని సముద్ర జలాలతో లంకకి రాజుగా అభిషేకం చేయడం, అవి రెండు మనం చదువుకున్నాం. ఈ భాగంలో వాల్మీకి శ్రీరాముడి యొక్క అఘటనాఘటన సామర్థ్యాన్ని, అమానుషమైన శక్తిని, అంటే ఇంతవరకు రాముడు నేను మానవుణ్ణి అన్న మాట చెప్పాడు, కానీ ఎక్కడా తన యొక్క నారాయణ తత్వాన్ని కానీ తన దైవత్వాన్ని కానీ చూపించలేదు. కానీ ఈ భాగంలో తప్పకుండా కనిపిస్తుంది వాల్మీకి రామాయణంలో. మనం ఇంతకుముందు చదువుకున్నట్టుగా ఆధ్యాత్మిక రామాయణంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి ముందు నుంచి చెప్తూ ఉన్నాడు, ఆయన మానవుల్లా జన్మించాడు కదా అని చెప్పి నువ్వు మోసపోవద్దు, నరాకారంలో ఉన్నాడు కానీ ఆయన నారాయణుడే అని చెప్పి ఆయన పార్వతికి జాగ్రత్త చెప్పడం అన్నది, దాంతోనే అసలు ఆధ్యాత్మిక రామాయణం అసలు కావ్యం మొదలైంది. ఎనివే, ఇప్పుడు ఇది చేద్దాం. ఆ విభీషణుడికి అలాగా శరణాగతి ఇచ్చిన తర్వాత శ్రీరాముడు ఏమన్నాడంటే, విభీషణుడిని అడుగుతాడు, ఏం చేయమంటావు, ఎలాగా మనం సముద్రాన్ని దాటాలని అంటే, ఈ వానరులు, రాక్షసులు, కామరూపులు, తర్వాత ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగిన వాళ్ళు. ఇప్పుడు మన విభీషణుడు కూడా శ్రీలంక నుంచి వాళ్ళ జ్యేష్ఠభ్రాత వెళ్ళిపోమన్నప్పుడు మరి ఎగురుకుంటూ వచ్చేసాడు కదా. వాళ్ళకి ఆ సముద్రాలు దాటడం గొప్ప విషయం కాదు, వాళ్ళకి. మానవులకి కష్టం, ఎందుకంటే మనం నడిచి వెళ్తాం కాబట్టి. వానరులు కూడా కొంతమంది లంఘించగలరు, కొంతమంది లంఘించలేరు. ఈ సందర్భంలో విభీషణుడు ఏం చెప్తాడంటే, మీరు ఎందుకంత ఆలోచిస్తున్నారు? ఈ సాగరం ఏవముక్తస్తు ధర్మజ్ఞ ప్రత్యువాచ విభీషణ. విభీషణుడు చెప్తున్నాడు, సముద్రం రాఘవో రాజా శరణంగంతుమర్హతి. ఆ సముద్రాన్ని శరణం అనడం అన్నది సరైన పని. కావిత సాగరేణాం అప్రమేయో మహోదధి కర్తుమర్హతి రామస్య జ్ఞాత్వా కార్యం మహామతి. అది ఏ విధంగా మనకి లాభం చేకూరుస్తుంది అంటే, నా ఉద్దేశం ప్రకారం ఈ సాగరాన్ని రాముని యొక్క పూర్వీకులే కదా నిర్మించింది అన్నాడు. ఇప్పుడు ఇక్కడ మనం ఒక విషయం, చాలా ముఖ్యమైన విషయం ఆలోచించాలి. ఇప్పుడు ఇదే కాదు, Ramayana లో చాలా విషయాల్లో సగరుడు సాగరాన్ని సగరుడి పుత్రులు 60,000 మంది పుత్రించారు అంటారు. ఇప్పుడు దాన్ని నేను అనుకోవటం ఏ విధంగా మనం ఆలోచించవచ్చు అంటే రెండు విధాలుగా ఆలోచించవచ్చు. ఒకటి, వాళ్ళ యొక్క మహిమాన్వితమైన శక్తితో సముద్రాన్ని ఏర్పరిచారు, నిర్మించారని అనుకోవచ్చు. లేదా మొట్టమొదటి సముద్రాన్ని దాటి అవతల పక్క వెళ్ళిన వాళ్ళు. ఎందుకంటే ఆ సగరుడి యొక్క ఈ యాగాస్వాన్ని ఎప్పుడైతే అది కనిపించకుండా పోయిందో, అది వాళ్ళు సముద్రం దాటి వెళ్ళి అక్కడ పాతాళంలో కపిలుడు దగ్గర దాన్ని కనుక్కుంటారు. ఆ కపిలుడే వాళ్ళు మాయ చేసి ఆ యాగాస్వాన్ని తీసుకున్నాడని చెప్పి ఆ కపిలుడిని వాళ్ళు అడిగినప్పుడు ఆయన కోపం చెంది వాళ్ళని ఆ క్రోధంతో చూసినప్పుడు ఆ కోపంతోనూ వాళ్ళు మసైపోతారని చూశారు. సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు సగరుని యొక్క పుత్రులు మొట్టమొదట సాగరం దాటి అవతల పక్క వెళ్ళారు అని మనం గ్రహించవచ్చు. అందువల్ల ఎప్పుడైతే సగర పుత్రులు సాగరాన్ని దాటి బయటికి వెళ్ళారో అప్పుడు ఆ నీళ్ళని సాగరం అని అన్నారు అని. అందుకని పేర్లు ఎలా వస్తాయంటే, ఇప్పుడు మనం నక్షత్రాన్ని చూస్తున్నాము, ధ్రువ నక్షత్రం అంటున్నాము. ఆ ధ్రువ నక్షత్రానికి ధ్రువుడి పేరు పెట్టి ఉండొచ్చు. అలాగే మనం పెద్దవాళ్ళ పేర్లు మనం మిగతా పెట్టుకుంటున్నాం కదా, అలాగే అందువల్ల అది ఒక పద్ధతి. మనం సాగరాన్ని సగరుడి పేరుతో పిలుస్తున్నారు, ఎందుకంటే ముందు మొట్టమొదటి సగరుడి మిత్రులు, సగరుడి పుత్రులు దాటారు కాబట్టి. రెండోది ఏంటంటే, అసలు సాగరం దాటడానికి ఒక పద్ధతి కనుక్కున్నారు వాళ్ళు. ఒక పడవనో లేకపోతే ఏదో తీసుకుని బయటకు వెళ్ళడం అన్నది అలాంటిది వాళ్ళు చేసి ఉండొచ్చు. ఆ తర్వాత అందరూ సముద్రాలు దాటి ఉండొచ్చు. సో ఈయన మన విభీషణుడు ఏమంటాడంటే, ఆ సాగరానికి ఈ ఇక్ష్వాకులకి ఉన్న సంబంధం ప్రకారం సాగరాన్ని దాటడానికి ఆ సాగరుణ్ణే మీరు సాగరాన్నే అడగచ్చు అంటాడు. తర్వాత ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను, చాలా ముఖ్యమైన విషయం. నేను ఇంతకుముందు చాలా పుస్తకాలు చదివినప్పుడు కూడా ఒక ఆలోచనలో వచ్చాను. ఏంటంటే, ఇప్పుడు మనం ఒక కథ చెప్తున్నాము. 5 ఏళ్ల పిల్లవాడికి చెప్పాలి కథ. 5 ఏళ్ల పిల్లవాడికి మనం ఎలా చెప్తాం? వాడికి అర్థమైన భాషలో చెప్తాం. అందువల్ల రామాయణం వాల్మీకి రాసినప్పుడు అది ఆది కావ్యం కాబట్టి, అంతకుముందు కావ్యాలు లేవు కాబట్టి, అప్పుడు చాలామందికి చదువు రాదు కాబట్టి, ఇప్పుడు మనం చాలామంది చదువుకున్నాం అంటున్నాం మనం, ఆ రోజుల్లో అంతమందికి చదువు అక్కర్లేదు. ఎందుకంటే చదువు అన్నది ఉద్యోగానికి సంబంధించింది కాబట్టి, ఉద్యోగం డబ్బులు అన్నవి పని చేస్తే వస్తాయి కాబట్టి చదువుకోవాల్సిన అవసరం లేకుండానే కొన్ని శతాబ్దాల నుంచి మనుషులు హాయిగా జీవిస్తున్నారు. ఇప్పుడు కూడా జీవించగలరు వాళ్ళు. అయినా కూడా చదువు అన్నది మనకి ఆంగ్లేయులు వాళ్ళ చదివే మన చదువు అన్నట్టుగా చెప్పారు. మన లెక్క ప్రకారం మన చదువు వేదం అని మనం చెప్తున్నాం. అందువల్ల చదువు అన్నది ఏమిటి అన్నది ఎవరికి వారు డిసైడ్ చేసుకోవాల్సిన విషయం. ఈ నేపథ్యంలో మరి వాల్మీకి అప్పటి ప్రజలకి ఎలా అర్థమయ్యేటట్టు చెప్పాడో అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం ఆ రోజుల్లో ఇంట్యూషన్ ప్రచోదయాత్ అని మన ధ్యానం చేసినప్పుడు ఆ ధ్యానంలో అందరికీ ఏం చేయాలనేది తట్టేదిట. ఇప్పుడు కూడా చాలామంది అది చెప్తారు, ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్ అని. మరి అలాగా రాముడు 3 రోజులు ఉపవాసం చేసి దర్భలు వేసుకుని దర్భల మీద ఆయన శయనించాట. శయనించి సాగరుడిని గురించి ప్రార్థించాట. సాగరుని ప్రార్థిస్తే సాగరుడు రాలేదు, కనిపించలేదు. అప్పుడు రాముడికి చాలా కోపం వచ్చిందట. బాణం తీసుకుని నేను అసలు ఎవరినో చూపిస్తాను నీకు నేను అని చెప్పి లక్ష్మణుడికి ధనుర్బాణాలు తీసుకురా నువ్వు, నేను ఈ సాగరాన్ని ఎండగట్టేస్తాను అన్నట్ట. మరి ఆయన దగ్గర ఆ సాగరాన్ని ఎండగట్టే అస్త్రాలు ఉన్నాయని మనం భావించాలి. రెండోది ఏంటంటే సాగరాన్ని ఎండగట్టడానికి ఆయన అస్త్రాలు ఉండకుండా ఆయనకు ఆ కోపం వచ్చిందని ఒకటి, తర్వాత సాగరాన్ని ఎండగట్టే ఆయన శక్తి ఆయనకు ఉంది అని మనకి వాల్మీకి అందరూ చెప్పారు. అప్పుడు సగరుడు అంటే అదే మన సముద్రుడు వచ్చి, అయ్యా మీరే కదా భగవంతుడు, మీరే కదా మాకు ఇలాగా పంచభూతాలని ఎలా ఉండాలో చెప్పింది, మీరేమో ఇలాగా చేస్తే ఎలాగా, మేమందరం ఎలా ఉండాలి, మీరు పని చేయండి, నీలుడు అని ఒక మీ సైన్యంలో ఒక ఆయన ఉన్నారు, ఆయన విశ్వకర్మ యొక్క పుత్రుడు. ఆయన గనక ఈ సాగరం మీద గనక సేతువ నిర్మిస్తే నిలబడుతుంది అన్నట్టు. ఇందులో ఒక ధర్మ సూక్ష్మం ఏంటంటే, మన భారతదేశం నుంచి శ్రీలంక వెళ్ళడానికి ఒక చోట కొంచెం తక్కువ లోతు ఉన్న ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పర్వతాలన్నీ వేసి ఆ పర్వతాల మీద చెట్లు అది వేస్తారు. నేను ఇక్కడ కూడా చూశాను, రామేశ్వరం దగ్గర కూడా విన్నాను నేను. తర్వాత ఈ ద్వారకలో కూడా చూశాను. కొన్ని రకాల రాళ్ళు ఉంటాయి, అవి మన అగ్నిపర్వతాల నుంచి వచ్చినవో ఏవో మరి తెలియదు కానీ, లావా నుంచి వచ్చినవి కానీ అవి నీళ్ళల్లో వేస్తే తేలుతూ ఉంటాయి. సో అవి ఆ రాయల మీద శ్రీరామ అని రాసి వేశారని చెప్పి కూడా ఒక స్టోరీ ఉంది. సో ఏదైతేనే మొత్తానికి ఆ నలుడు నీలుడు వాళ్ళిద్దరూ కలిసి ఆ మొట్టమొదటి రోజున ఒక 24 యోజనాలు వేశారట. తర్వాత రెండో రోజున 20 యోజనలు వేశారట. అలాగే 5 రోజుల్లో మొత్తం ఆ 100 యోజనాల్ని వాళ్ళు పూర్తి చేస్తారు. అది ఆధ్యాత్మిక Ramayana కూడా రాశారు. సో సముద్రుడుని ఆయన ఎండగట్టేస్తానని అన్నప్పుడు ఆయన ఏమంటారంటే, ప్రసమస్య క్షమా చైవ ఆర్జవం ప్రియవాదిత అసామర్థ్యం ఫలంతే నిర్గుణేషు సతం గుణ. సముద్రుడు గర్వోన్నతుడై నా దగ్గర ఇంతవరకు రాలేదు. శాంతి, క్షమ, రుజుప్రవర్తన, మృదుభాషణం ఇలాంటివి సత్పురుష లక్షణాలు. ఈ లక్షణాలు కలవాలని గుణహీనులు అసమర్థుడిగా గ్రహిస్తారు అని చెప్పాడు. చాలా ముఖ్యమైన విషయం. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలేరు అంటారు. మంచితనాన్ని చేతకానితనంతో వాళ్ళు జమకడతారనమాట. అందువల్ల సత్పురుష లక్షణాలు గుణహీనులు మాత్రం అసమర్థులుగా చేస్తారట. అది మనం ఒక ముఖ్యమైన విషయం మనం నేర్చుకున్నట్టుగా అందుకని చెప్పాను ఇది. తర్వాత రెండో విషయం మనం అనుకున్నట్టుగా ఆయన నేను సర్వసమర్థుణ్ణి అన్న విషయం ఇక్కడ చెప్పారు. సో ఈ భాగంలో మనం రెండు ముఖ్యమైన విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, ఈ సాగర సంహారం. ఆయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తే అప్పుడు ఆయన అడిగట, బ్రహ్మాస్త్రాన్ని మరి నువ్వు వచ్చి ఇలాగా సేతు ఎలా నిర్మించాలో చెప్పావు, మరి నా బ్రహ్మాస్త్రాన్ని ఎక్కడ వేయాలంటే ఇక్కడ ఒక కొంతమంది ఉన్నారండి వీళ్ళు, వాళ్ళు చాలా ఏమంటారని పర్యావరణాన్ని పాడు చేస్తున్నారు భిల్లులు, వాళ్ళని మీ మీద మీరు వెయ్యండి, వాళ్ళు నశించిపోతారు అన్నట. వాళ్ళు ఒక ద్వీపంలో ఉన్నారట భిల్లులు, వాళ్ళ మీద అది వేస్తే వాళ్ళు అందరూ నశించిపోయారట. సో ఇందులో మనం నేర్చుకునేది ఏంటంటే పర్యావరణం చాలా ముఖ్యం అని చెప్పాను. ఇప్పుడు సముద్రంలో ఉన్న నీరు మన భూమిలో 70 వంతులు ఉంది, అది లేకపోతే మనం లేము. అలాగే అది లేకపోతే సముద్ర జలచరాలు కనుక అవి లేకపోతే మనం బతకం. అలాగే మనం మొక్కలు లేకపోతే మనం బతకం. ఇది గ్రహించినంత వరకు మనం మన మానవ జాతి కానీ ప్రాణాలు కానీ ఈ భూమి మీద ఉంటాయి. లేకపోతే మనం కూడా మార్స్ లాగో మూన్ లాగో అయిపోతాం మనం. అది గ్రహించాలి. అది అప్పుడే గ్రహించారు. అది నాకు నచ్చిన విషయం. ఆయన చెప్తారు, సముద్రుడు చెప్తాడు, వీళ్ళు పర్యావరణాన్ని అర్థం చేసుకోవట్లేదు మీరు అని చెప్తారు. అందువల్ల సో ఈ వారంలో మనం Ramayana సేతు నిర్మాణం మనం నేర్చుకున్నాం. ఇందులో మరి ఆయన మన పరమేశ్వరుడు మరి ఆవిడకి మన అమ్మవారికి ఏం చెప్పాడు అన్నది మనం అది కూడా చూద్దాం. ఎందుకంటే మన ఈ మధ్యన ఆధ్యాత్మిక రామాయణమును వాల్మీకి రామాయణం రెండు చదువుతున్నాం కదా. సో ఆయన ఏమంటాడంటే ఆధ్యాత్మిక రామాయణంలో ఇంకో విషయం కూడా చెప్పాడు ఆయన. రాముడు ఎప్పుడైతే విభీషణుడు తనకి శరణాగతి అవుతాడో, ఆ శరణాగతి అన్నప్పుట ఈ నా సందర్శన ఫలం అన్నది యొక్క ఇప్పుడే చూద్దుగా నువ్వు అంటాడు. ఇత్యుక్త లక్ష్మణం ప్రాహ శ్రీరామో భక్తి భక్తిమాన్ పశ్యతి మమ సందర్శనే ఫలం, నా సందర్శన యొక్క ఫలం అన్నది నీకు చూపిస్తాను నీకు అని చెప్పి, అంటే నన్ను శరణాగతి అవడం వలన ఎంత లాభం ఉంటుంది అని చెప్పని ఆయన రాముడు లక్ష్మణుని ఆ సముద్ర జలాలు తీసుకురమ్మని చెప్పి ఆయన్ని విభీషణుడిని రాజుగా చేస్తారట. తర్వాత ఇదే మనం ఇంకో చోట కూడా విన్నాము. రాముడి యొక్క గొప్పతనం ఏంటంటే రాముడికి సేవ చేసినటువంటి కింకరుడు దాసానుదాసుడు హనుమంతుడిని భవిష్యత్ చతుర్ముఖ బ్రహ్మగా ఆయన చేస్తారని. సో ఈ రెండు మనకి బాబాగారు చెప్తూ ఏం చెప్పారంటే, మీరు Ramayana లో రాముడి యొక్క అది ఆయన మానవమాత్రుడుగా, పురుషోత్తముడుగా, తర్వాత మర్యాద పురుషోత్తముడు చూస్తున్నారు. కానీ ఆయన ఆ తర్వాత అంతకంటే చాలా గొప్పవాడు, నరాకారంలో ఉన్న నారాయణుడు కాబట్టి ఆయన ఈ హనుమంతుడిని బ్రహ్మ వరకు తీసుకెళ్ళాడు. అలాగే తనకి శరణాగత అయిన విభీషణుడిని రాజుగా చేశాడు, సుగ్రీవుని రాజు చేశాడు. అందువల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నవాడు అని చెప్పి నీకు ఏదైనా దొరుకుతుంది అని చెప్పిన ఉద్దేశం. తర్వాత ఈ జరుగుతున్న టైంలోనే రావణాసురుడు శుకుడు అనే ఒక మహారాక్షసుని పంపించట. ఆ శుకుడు ఈ చూస్తుంటే, పైనుంచి చూస్తుంటే అప్పుడు వాళ్ళు వానరులు పట్టుకుని వాడిని బంధించారట. అప్పుడు రాముడు అన్నట్ట, లేదు వాడిని అతన్ని వదిలిపెట్టేయండి, వెళ్ళి ఇక్కడ జరుగుతున్న మా సేనని దాని యొక్క శక్తిని చెప్పు నువ్వు మీ రాజుగారికి, ఏమాత్రం బుద్ధున్న శరణాగతి చేసుకుని చెప్పు. తర్వాత ఒక చిన్న శ్లోకం ఆయన చెప్పింది ఏంటి, సముద్రుడు వచ్చినప్పుడు ఆ సముద్రుడు అన్నట్ట, జడోహం రమతే సృష్ట సృజిత అఖిలం జగత్, నీవే సమస్త జగత్తుని లో నన్ను జడుడిగా నువ్వు సృష్టించావు. స్వభావం అన్యదా కర్తుం కశక్తో దేవనిర్మితం, నీ నిర్ణయానికి వ్యతిరేకంగా నేను నా మార్చడానికి శక్తి ఎవరికి ఉంటుంది? స్థూలాన్ని పంచభూతాన్ని జడాస్యేసు స్వభాతః, ఈ పంచభూతాలు స్వభావ సిద్ధంగా జడంగా ఉంటాయి. అందువల్ల మా లోపలున్న ఆ చైతన్యం అన్నది అదేంటది రహస్యంగా దాగి ఉంటుంది. అది ఎవరైతే భగవత్ తత్వాన్ని తెలుసుకుంటారో వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ తెలియదు అని. అందువల్ల మన సనాతన ధర్మం ప్రకారం ప్రతి వస్తువులోనూ సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. ప్రతి వస్తువులోనూ సత్తు చిత్తు అంటే జడ ఎగ్జిస్టెన్స్ అండ్ అవేర్నెస్ అన్నారు. అలాగా ఆ సత్తుతో పాటుగా చిత్తు ఉంటుంది. ఆ చిత్తే నేను నేను అన్న స్పృహాన్ని కలిగిస్తుంది. అది అదేంటిది, స్థావరాలకి జంగమాలకి వేరుగా ఉంటుంది. స్థావరాలంటే ఈ పంచభూతాలు, ఈ పర్వతాలు, భూమి, వీటన్నిటికీ ఏంటంటే నేను నేను అన్న స్పృహ వాటికి ఉండదు. ప్రాణులకి చీమ దగ్గర నుంచి బ్రహ్మ వరకు మనందరికీ నేను అన్న ఒక స్పృహ ఉంటుంది. ఆ నేను అన్న స్పృహనే పరమేశ్వర తత్వం అన్నారు. అదే సత్వం అంటే సత్తు, నేనున్నాను, ఎగ్జిస్టెన్స్ అన్నది అన్ని చోట్ల ఉంటుంట. ఆ ఎగ్జిస్టెన్స్ తర్వాత అవేర్నెస్, ఆ రెండు దాన్ని ఏమన్నారంటే పరమేశ్వర తత్వాలు రెండును అదే అద్వైతంలో రెండు కలిసి ఉన్నాయంటారు. తర్వాత శక్తి అన్నది ఆయన యొక్క శక్తి అన్నది అమ్మవారు, ఆయనలో భాగంగానే ఉంటుంది పరమేశ్వరి. ఆ శక్తే మన సృష్టి చేస్తూ ఉంటుంది. ఇది అద్వైతంలో చాలా హై నాలెడ్జ్, ఇవి మనం అంతవరకు వెళ్ళక్కర్లేదు. తర్వాత ఆయన ఏమంటాడంటే, నీ చేతి సృష్టించిన భూతాలు తామసాహంకారంలో ఉన్నాయి కాబట్టి అవి నేను కూడా ఈ చెలీల కట్ట దాటకుండా ఇక్కడే ఉంటాను నేను సో అని చెప్పి సో ఆయన చెప్తాడు. సో ఇందులో కూడా ఆ సేతు బంధనం చేసినప్పుడు మహాసురుడు ఏం చెప్తాడంటే, ఓ పార్వతి, సేతు బంధనం ఆరంభించిన వేళ శ్రీరాముడు శివశంకరుడు రామేశ్వరుడు స్థాపించి పూజించి లోకహితానికే ఇలా చెప్పాట. ఏమని చెప్పాటు? ఈ సేతు బంధనాన్ని దర్శించి రామేశ్వరునికి నమస్కరించి మానవుడు నా అనుగ్రహాలతో బ్రహ్మహత్య పాతాల నుంచి అవుతాడు. అందువల్ల ఈ సాగరాన్ని మొదటి నాడు 14 యోజనాలట, రెండో నాడు 20 యోజనాలట, మూడో రోజు 21 యోజనాలట, నాలుగో నాడు 22 యోజనాలు, ఐదో నాడు 23 యోజనాలు సంధించారు. ఆ 100 యోజనాలు 5 రోజుల్లో పూర్తి చేశారు వాళ్ళు. అందుకని అది సంగతి. సో అదితో ఇవాళతో మనం ఆ సేతుబంధనం అన్నది మనం పూర్తి చేసాం. అయితే ఇవాళ మనం ఈ 66 భాగం పూర్తి చేసే ముందు మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామే రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఈ 66 భాగంలో మనం యువత నేర్చుకోవాల్సింది ఏంటి సాగర్ తరణంలో, సేతు నిర్మాణంలో అంటే, యువత నేర్చుకోవాల్సింది ఏంటంటే సముద్రుడు వస్తాడా, వచ్చి కనిపిస్తాడా అంటే ఆ కనిపించింది ఫిజికల్గా భౌతికంగా కనిపించడు. తర్వాత అది స్ఫురణలోకి వస్తుంది. ధ్యానం చేస్తున్నప్పుడు లోపల సముద్రాన్ని ఎలా దాటాలో రాముడికి ఆలోచన వచ్చిందని మనం అనుకోవచ్చు మనం. రెండోది ఏంటంటే సాగరం. అంటే ఈ సాగరాన్ని సగరుడు వాళ్ళు నిర్మించారా అంటే నిర్మించకపోయి ఉండకపోవచ్చు. కానీ మొట్టమొదటి వాళ్ళు ఆ దాటి ఆ పాతాళానికి వెళ్ళారు కాబట్టి ఆ సముద్రానికి సాగరం అని పేరు వచ్చి ఉండొచ్చు. అందువల్ల మనం ఏమైనా కొత్త ఊరికి వెళ్తే ఆ ఊరి పేర్లు మనకు తెలియపోతే మన తెలుసున్న పేరు పెట్టుకోవచ్చు. లేదా మనకి ఇంతకుముందు ఆల్రెడీ కాశీ తెలుసు కాబట్టి దాన్ని దక్షిణ కాశీ అంటాం. అలాగా మనకు తెలిసిన పేరుతో కలిపి పెట్టుకోవచ్చు. అందువల్ల ఇవన్నీ చిన్న చిన్న విషయాలు నా ఉద్దేశం. అయినా కూడా ఈ అనుమానాలు రాకుండా కథలో యొక్క నీతిని నేర్చుకోవాలి. తర్వాత ఒకవేళ కనుక రాముడు భగవంతుడు అని మనం నమ్మగలిగితే ఆధ్యాత్మ రామాయణంలో ఏం చెప్పాడంటే మనిషికి సాధించలేనిది ఏది లేదు. అందువల్ల మనం సాగరాన్ని దాటచ్చు, లేకపోతే సాగరాన్ని ఎండగట్టచ్చు అని చెప్పారు. అందువల్ల మనం ఈ విషయాలు నేర్చుకోవాలనుకుంటాం. తర్వాత ఏం జరుగుతుందంటే ఈ రోజుల్లో చాలామందికి పునః తర్కం అంటారు, అనవసరమైన విషయాలు మాట్లాడడం. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళానని అనుకోండి, ఎన్ని బట్టలు తీసుకెళ్లారు మీరు? 2 బట్టలు వెళ్ళి తీసుకెళ్లారా, పేర్స్ 3 తీసుకున్నారా, ఇక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు కొనుక్కున్నారా బట్టలు, ఇక్కడ కొనుక్కున్నారా? ఇది కాదు కదా ఇంపార్టెంట్. మీరు అమెరికా ఎలా వెళ్ళారు, అక్కడికి వెళ్ళి ఏం చేశారు అనేది ఇంపార్టెంట్ కదా. అలాగా మన పురాణాల గురించి వాటి గురించి అనవసరమైన క్వశ్చన్స్ చేయడం అన్నది నేర్చుకున్నారు. అది వాళ్ళ యొక్క చిన్న బుర్ర, అంటే లిమిటెడ్ నాలెడ్జ్ని చెబుతుంది అది. అందువల్ల అది కాకుండా మనం అందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటి, చెప్పదలుచుకుంది ఏంటి వాళ్ళ ఉద్దేశం. మన వాల్మీకి రామాయణంలో మానవుడు లాంటి వాడు రాముడు, మనం కూడా అది అచీవ్ చేయొచ్చు అన్న విషయం చెప్పారు. ఈయన ఆయన నారాయణుడు, ఆయనకి చేయలేని పని లేదన్నట్టు చెప్పారు. ఈ రెండు ఆధ్యాత్మ రామాయణం మనం వాల్మీకి రామాయణం రెండు చదువుతున్నాం. మీకు ఏది నచ్చితే మనం వచ్చు. కథ నేర్చుకోవడం మంచిది. మన రామాయణ మహాభారతాలు మన సంస్కృతి పట్టుకొమ్మలు, అందుకని అవి మనం యూత్ నేర్చుకోవాలి. స్వస్తి.